Janasena అధ్యక్షుడు Pawan Kalyan ను ఐక్యరాజ్య సమితి ఆహ్వానించింది. ఈ నెల 22న జరిగే సదస్సులో జనసేనాని పాల్గొని ప్రసంగించనున్నారు. దీంతో పవన్ ఈ నెల 20వ తేదీన న్యూయార్క్ బయలుదేరి వెళ్లనున్నారని తెలుస్తోంది. ఇక కాగా దేశం తరపున పాటుపడే నలుగురికి మాత్రమే ఈ అవకాశం దక్కుతుంది. ఇలాంటి అరుదైన అవకాశాన్ని Pawan Kalyan దక్కించుకున్నారు. నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసే నేతలకు మాత్రమే ఇలాంటి అవకాశం దక్కుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం janasena అధినేత సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారు. ఇక ఎన్నికలు దగ్గర పడుతూ ఉండటంతో ఆయన విరివిగా ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొంటున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఈ నెల 20న న్యూయార్క్ Pawan Kalyan వెళ్లనున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఐక్యరాజ్య సమితి ఆహ్వానించినట్టుగా అయితే మనకు ఇన్ఫో అందుతోంది. అయితే దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
Janasena పార్టీ అధినేత Pawan Kalyan కు అరుదైన గౌరవం దక్కడం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే ఐక్యరాజ్య సమితి Pawan Kalyan కు ఆహ్వానం పంపించినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ఈ నెల 22న న్యూయార్క్ లో జరిగినటువంటి ఆ సదస్సులో janasena పాల్గొని ప్రసంగిస్తారు. దీనికి సంబంధించి ఈ నెల 20వ తేదీనే Pawan Kalyan న్యూయార్క్ బయలుదేరి వెళ్లనున్నారు. అలానే దేశం తరపున పాటుపడే వాళ్ళలో, అంటే దేశాన్ని తరపున ఉన్నటువంటి వాళ్ళు ప్రముఖమైనటువంటి నలుగురు వ్యక్తులు మాత్రమే అవకాశం దక్కింది. అలాంటి అరుదైన అవకాశాన్ని కళ్యాణ్ దక్కించుకోవడం జరిగింది. అయితే janasena పార్టీ అధినేత ఒక పొలిటికల్ అధినేతగా ఉండటమే కాకుండా ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఒక సూపర్ స్టార్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఒకవైపు ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా ఉన్నటువంటి Pawan Kalyan ఎన్నికల తర్వాత 20న బయలుదేరి న్యూయార్క్ వెళ్ళనున్నారు. 22 న్యూయార్క్ లో జరగనున్నటువంటి ఐక్యరాజ్య సమితి సదస్సులో Pawan Kalyan పాల్గొని ప్రసంగించున్నారు. దీని పట్ల janasena పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. తమ నేతకు దక్కినటువంటి అరుదైన గౌరవంగా కూడా వాళ్ళందరూ కూడా చూస్తున్నటువంటి పరిస్థితి.
Right, thank you Srinivasarao.